నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th August 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను రేపు ఉదయం ఢిల్లీ పోతున్నా సార్. రెండు ఇన్నోవా క్రిస్టల్ ఆటోమేటిక్ బండ్లు తీసుకురావడానికి. ఒకటి మాన్యువల్ కూడా ఉంది, 2017 మోడల్. దాన్ని పేమెంట్ ఓన్లీ మేము ఒక 2 లక్షలు మాత్రమే ఇచ్చినాం, మిగతా పేమెంట్ కోసం ఆగినాం. నేను మొన్న ఢిల్లీ నుంచి రాగా ఆన్ the వేలో 1 లక్ష రూపాయలు కొట్టినా, మళ్ళీ నిన్న ఇక్కడికి వచ్చినాక 1 లక్ష రూపాయలు కొట్టినా. ఈ ట్రిప్లో రెండు ఇన్నోవా క్రిస్టల్, రెండు కూడా ఆటోమేటిక్గా, ఒకటి జెడ్ వర్షన్, ఒకటి జీ వర్షన్. ఒకటి నెల్లూరు నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, ఇంకోసారి కరీంనగర్ నుంచి పంపించిండు. ఆ రెండు బండ్లు తీసుకొని గురువారం సాయంత్రం కానీ శుక్రవారం ఉదయం కానీ బయలుదేరుతాం. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు రిటర్న్లో రాగా బండికి ఇద్దరు ముగ్గురు అయినా ఎక్కించుకొస్తా, ఇబ్బంది లేదు. ఈ బండి విషయానికి వస్తే ఈ బండి తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. Maruti Ertiga VDi SHVS hybrid engine, 2018 September manufacture, sorry, July manufacturing, September registration, 2033 September వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న జూలైలో ఇన్సూరెన్స్ అయిపోయింది, కస్టమర్ మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టలే. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 50% లోపు ఉంటాయి స్టెప్నీతో సహా. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది బండి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. Maruti Ertiga VDi SHVS 1248 cc diesel engine. బండికి ఏబిఎస్ బ్రేక్, రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి గురించి ఆంధ్రప్రదేశ్ నుంచి కాల్ చేయకూరి, ఈ బండి మీకు పనికి రాదు. ఈ బండి మీరు కొంటే మళ్ళీ అక్కడ 1 లక్ష రూపాయలు గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది. 2018 ఏడో నెల తయారైంది, 9 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు 9 నెలల జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్సీ కట్టుకొని తిరగచ్చు. 1,53,500 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా మారలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న టచ్ అప్లు తప్ప బండిలో ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. కస్టమర్ మన దగ్గరికి హైదరాబాద్ నుండి పంపించిండు. దీని ఫుల్ వీడియో మీకు మొత్తం చూపెడతా చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నా సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. మారుతి ఎర్టిగా 2018 VDI డీజిల్ బండి, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం జెన్యునే ఉంది. కానీ రీడింగ్ 1,54,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. మొత్తం చూపెట్టు, రేట్ చెప్పు. మనం వీడియో అందరూ.
ఏబిఎస్ బ్రేక్ ఉంది బండికి. ఈ అడ్డ పట్టి కూడా ఒరిజినలే. ఆప్రాన్లు కానీ పిల్లర్లు కానీ టోటల్ ఒరిజినలే సార్. లోపల ఎలాంటి ఎక్కడ ఆయిల్ మార్కలు అయితే లేవు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 90% ఉన్నాయి సార్. బండి అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్స్ అవుతుంది. సిల్వర్ కలరు బండి, చిన్న చిన్న టచ్అప్స్ అవుతున్నాయి. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏ పీస్ రిప్లేస్ కాలే.
1,54,300 400, 153,424 ఉంది సార్ టోటల్. సీట్లు మాత్రం, సీట్ కవర్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఒక ఇది ఆఫీసర్కి నడిచింది. ట్యాక్సీ ప్లేట్ నుంచి ఓన్ ప్లేట్ అయింది సార్ బండి ఇది. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ ఒరిజినల్. వెనకాల టైర్ అయితే ఒక 50% ఉన్నాయి. బ్రిడ్జ్ స్టోన్ టైర్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే సార్. ఆ స్టెప్ని కూడా ఒక 50% ఉంది సార్. ఈ టైర్ కూడా 50% ఉంది. వెనకాల టైర్లు మాత్రం 50% ఉన్నాయి. ముందు టైర్లు మాత్రం 90% పైనే ఉన్నాయి. ఈ డోర్కి ఒక చిన్న డ్యామేజ్ అయితే ఉంది సార్. డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది ఇది. మీకు ఆల్రెడీ చూపిస్తున్నా. చేసిండు కానీ అది కూడా నీట్గా వేయలేదు. అదొక్క డెంటింగ్ పెయింటింగ్ ఉంది. పీసులు ఏం చేంజ్ కాలే కానీ ఈ డోర్కి అయితే చిన్న డ్యామేజ్ అయితే ఉంది సార్. ఈ ఆప్రాన్లు కానీ అది ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇవి ఇక్కడ చిన్న డెంట్ అయితే ఉంది బండికి. ఇవి ఇక్కడ నుంచి చూపిస్తున్నా మీకు డోర్కు డెంట్ అయితే ఇక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది సార్ ఇది. ఈ డోర్ కూడా దాదాపు చిన్న డ్యామేజ్ అయితే దీనికి కూడా వర్క్ అయింది, కానీ పీస్ అయితే చేంజ్ కాలేదు సార్. డోర్లు కానీ ఆప్రాన్లు కానీ పిల్లలు కానీ గ్లాసులు కానీ ఎలాంటి ఎక్కడ డ్యామేజ్ అయితే లేవు. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి బండికి. సీట్ కవర్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి సార్. ఈ బంపర్లకు కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది ముందు బంపర్లకు కూడా.
బంపర్లు కూడా టచ్అప్ ఉన్నాయి సార్. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. సరే, 2018 మోడల్ ERTIGA VDI. దీని ధర వచ్చేసి 8,75,000 కస్టమర్ ప్రైస్ చెప్తున్నాడు సార్. 2018 model VDI, silver colour బండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ సార్ ఇది. దీని ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ 8,75,000 చెప్తున్నాడు. బండికి ముందు టైర్లు వచ్చేసి 90% ఉన్నాయి, వెనకాల టైర్లు 50% ఉన్నాయి. బండికి ఇన్సూరెన్స్ లేదు. ఈ బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. దీని ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.